ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. పుట్టుక నుంచి మరణం వరకు ధనురాశి వారి జీవిత రహస్యాలు, వారి బాల్యం, యుక్త వయస్సు, వృద్ధాప్యంలో ఏ విధంగా ఉంటుంది, జీవితంలో అంచెలంచెలుగా ఏ రంగాలలో ఎదుగుతారు, అదేవిధంగా మూలా నక్షత్రం వాళ్ళు, పూర్వాషాఢ వారు, ఉత్తర నక్షత్రం మొదటి పాదం వారు, వీరందరూ కూడా ఈ రాశిలోకి వస్తారు. వారి లక్షణాలు, గుణగణాలు, బలాలు, బలహీనతలు, సరిపడే నక్షత్రాలు, అదేవిధంగా వీరికి పనికొచ్చే రంగులు, సంఖ్యలు, నెంబర్స్, వీటితో పాటు ముఖ్యంగా ఏంటంటే అసలు వీరు ధనురాశిలోకి ఎందుకు జన్మించారు, రీజన్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి వీడియోని అయితే చూడండి. రాశి చక్రంలో తొమ్మిదవ రాశి ఎలా అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు. తొమ్మిదవ రాశి ఇది ఒక విషుభవ రాశి అండి. అదే విధంగా మనం గనుక సింబల్ చూస్తే గనుక మనిషి గుర్రం మీద కూర్చొని విల్లు ఎక్కువ పెట్టి దేనికైనా సిద్ధంగా అన్నట్టుగా ఉంటుంది. మనం చూస్తే ఈ యొక్క సింబల్ ధనురాశి వారికి ఏదైనా కూడా సాధించగలరు అనేలాగా ఉంటుంది. వీరు జ్ఞానవంతులు. ధనుర్రాశి వారికి అధిపతి గురుగ్రహం. ప్రతిదీ కూడా రెండు కోణాల్లో ఆలోచిస్తూ ఉంటారు. మరి పుట్టినప్పుడు బాల్యంలో ఏ విధంగా ఉంటారంటే వీరి యొక్క కళ్ళు, వీరి యొక్క ముఖంలో ఒక రకమైనటువంటి ఆకర్షణ ఉంటుంది, అట్రాక్షన్ ఉంటుంది, మంచి తేజస్సు కలిగి ఉంటారు, మంచి తెలివైన వారు. ఎందుకు తెలివితేటలు కలిగి ఉంటారు అంటే రాసే అధిపతి ఎవరయ్యా అంటే గురుగ్రహం. తొమ్మిదవ రాశి అధిపతి గురుగ్రహం కాబట్టి మంచి జ్ఞానంతో ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా వీరు ఏంటంటే త్వరగా నడవడం, త్వరగా మాట్లాడడం అనేది చాలా ఎక్కువగా మనం గమని గమనించవచ్చు. ఈ యొక్క ధనుర్రాశి పిల్లలలో అదే విధంగా అంతర్దృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి మంచి మెమొరీ పవర్ కలిగి ఉంటారు. వీరు ఏదైనా మాట్లాడినా కూడా వారి మాటల్లో జ్ఞానం, జ్ఞానవంతులుగా అనుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఏదైనా విషయంలో వేగంగా నే ఏదైనా ఒక విషయం అనుకున్నారనుకోండి, వేగంగా నేర్చుకోగలుగుతారు. మరి పాఠశాలలు ఏ విధంగా ఉంటుంది, ఆ పిల్లలకి స్కూలింగ్ ఇంకా ఇట్లా ఏ విధంగా ఉంటుందయ్యా అని అంటే కనుక చిన్నప్పుడు స్కూల్లో వీళ్ళు కాస్త మొదట్లో మొండిగా ఉంటారు. వారి తోటి విద్యార్థులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, వీరిని కాస్త డిఫరెంట్గా ప్రత్యేకంగా చూడాల్సి వస్తుంది. అంటే వీరు ఎంతేలే మొదట అంటే ఇట్లా ఉంటారు అన్నట్టుగా ఉండి కొంచెం కానీ తమ వంతు చక్కగా ఏదైనా ప్రాపర్గా ఉండి ఒక అలైట్మెంట్లు చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. సిస్టమాటిక్గా పని చేసుకుంటూ ఉంటారు. వీళ్ళ యొక్క ధనుస్సు రాశి వారి పిల్లలకి స్కూల్లో ఫ్రెండ్స్ తక్కువగానే ఉంటారు. మంచి స్నేహితులు మంచి వాళ్ళే ఉంటారు. ఏది వృధాగా మాట్లాడరు. అనవసరపు మాటలు మాట్లాడటం కానీ, రాజకీయాలు చేయడం కానీ ఇట్లాంటివన్నీ ఏమీ నచ్చవు. అలాంటి వాళ్ళు తలదూర్చ అలాంటి వాటిల్లో కూడా వీళ్ళెవ్వరూ తల దూర్చరు. మరి విద్యా విషయాల్లో వస్తే వీరేంటంటే సహజంగానే జ్ఞానవంతులు, తెలివైన వారు. ఐదవ స్థానాధిపతి కుజుడు కావున వారి యొక్క సొంత పంతాలతోనే నేర్చుకుంటారు, ముందుకు వెళ్తారు. ఏది బట్టి రకం కాదు. వీరికి ఏదైనా త్వరగా అవగాహన చేసుకోగలిగిన వారు. అదే విధంగా స్కూల్లో కానీ ఎవరైనా సరే వీరి మీద ఆధిపత్యం చేస్తే చాలా వీరికి మాత్రం అసలు ఒప్పుకొనే ఒప్పుకోరు. ఎవరైనా వీరిపైన ఆధిపత్యం చేస్తే వీళ్ళకి చాలా కోపం అన్నది వస్తుంది. వారి మనసు ఒప్పుకోదు. ఎక్కువగా చదువుకోకపోయినా త్వరగా అవగాహన చేసుకునే కెపాసిటీ ఉంటుంది. అవగాహన చేసుకుంటారు కూడా. మరి ధనుసు రాశి వారి ప్రేమ బంధాలు చూస్తే ప్రేమ విషయంలో పెద్దగా ఆసక్తి ఉండదు. ఈ లవ్ ఆఫీస్ లాంటిది వాటిలో వారి భావాలను ఓపెన్ గా వ్యక్తపరుస్తూ ఉంటారు. ఒకవేళ కనుక అంటే పంచమాధిపతి కుజుడు, రాశి అధిపతి గురుడు, కుజుడికి గురుడికి మిత్రత్వం అయితే ఉంటుంది. సహజంగా గురు కుజుడి కలయిక జీవశక్తి యోగం అంటాం. కుజుడు శక్తికి కారకుడు, గురుడు జీవకారకుడు కాబట్టి జీవశక్తి యోగం అంటూ ఉంటాం. వీరు గనక ఎవరైనా ప్రేమించారు, ఇష్టపడ్డారు అంతే మాత్రం హృదయానికి దగ్గరగా ఉంటారు. టైం పాస్ ఫోన్ చేస్తే ఇంకా ఏంటి లవ్ ఇలా వీళ్ళ దగ్గర ఉండదు. నిజాయితీతో ఉంటారు. చేస్తే మాత్రం మరి ప్రేమలో కానీ ఇంకా ఎవరినైనా ప్రేమించారంటే కానీ చాలా నిజాయితీగా అయితే ఉంటారు. చాలా వాళ్ళ మనసులో ప్రేమించిన వ్యక్తికి చాలా మంచి స్థానాన్ని అయితే ఇస్తారు. మరి తొమ్మిదవ స్థానం అధిపతి రవి, వీరి లెక్క ఏ విధంగా ఉంటుంది అని అంటే ముఖ్యంగా వీరు ఆధ్యాత్మిక విషయాల యందు ఆసక్తి చూపుతారు. మంచి నాలెడ్జ్ కలిగి ఉంటారు. ఇతరులకు విషయాలను అర్థమయ్యే విధంగా చెప్పటంలో లేదంటే ఉన్న జ్ఞానాన్ని పంచడంలో వెనకాడరు. ఎదుటి వారికి కూడా అవకాశం ఉన్నప్పుడు జ్ఞానం పంచుతూ ఉంటారు. దానికోసం ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటారు. నేర్చుకోవడానికి కూడా అంటే ఏదైనా ఒకటి నేర్చుకోవాలి అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీరికి. డిజైనర్స్ ఎక్కువగా ఉంటాయి, దాంతో పాటుగా టాలెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏదైనా కూడా ఎనీథింగ్ ఏదైనా నేర్చుకోగలుగుతారు. అంటే ఏదైనా కూడా ఏ పనికైనా కూడా నేర్చుకోవడానికి, దాన్ని సక్సెస్ చేయడానికి ఈ ధనుర్రాశి వారు ఏంటంటే చాలా ముందుంటారనమాట.
ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల తరువాత కాస్త మెల్లమెల్లగా కలిసి వస్తుంది. ఇరవై ఆరు సంవత్సరాల తరువాత జీవితంలో మంచి మార్పు వస్తుంది. ఏదైనా కష్టించి పని చేస్తారు, నమ్మకంతో నిజాయితీతో ఉంటారు. వీరు ఏ పని చేసినా కూడా ముఖ్యంగా వీరు ఏంటంటే దశమాధిపతి బుధుడు అవుతారు. కాబట్టి మేనేజ్మెంట్, అదేవిధంగా డాక్టర్స్ గాను, సేవా రంగంలోను, కమ్యూనికేషన్, అకౌంట్స్, ఫైనాన్స్, టెక్నాలజీ ఇలాంటి రంగాల్లో అద్భుతంగా రాణించగలుగుతారు. ఈవెన్ కంప్యూటర్స్, IT రంగాల్లో బాగా రాణిస్తారు. సో ఇలాంటి వాటిలో మీరు అద్భుతంగా రాణించగలుగుతారని చెప్పవచ్చు. కౌన్సిలింగ్లో కానీ, టీచర్గా కానీ, సివిల్స్ కానీ అద్భుతంగా రాణిస్తారు. వీళ్ళు బాగానే ఉంది. సో ఇంతకు ఈ ధనురాశిలో మూల నక్షత్రంలో నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలో ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు. అదే విధంగా ఈ యొక్క మూడు నక్షత్రాలు ఉంటాయి. మరి మూలావారి గురించి చూస్తే బలాలు ఏంటంటే వీరికి తత్వం ఒక రకమైన తత్వం ఉంటుంది, బలమైన అంతర్గత శక్తి ఉంటుంది. ఎలాంటి సమస్యలనైనా ఎదుర్కొనగలుగుతారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఆకర్షణ ఏమైనా వ్యక్తిత్వం కలిగి ఉంటారు. మరి బలదోషం, బలహీనతలు ఏంటయ్యా అంటే కుటుంబ సంబంధాల విషయంలో కాస్త కష్టాలు అనుభవిస్తారు. సంబంధ బాంధవ్యాలు సరిగ్గా ఉండలేకపోవడం. మరి పూర్వాషాఢ నక్షత్రం వారి బలాలు ఏంటంటే ముఖ్యంగా ఇది కళాభిరుచి కలిగి ఉంటారు. ఇతరులను ప్రభావితం చేయగలిగినటువంటి కెపాసిటీ కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా కూడా ఎవరినైనా మోటివేట్ చేయగలుగుతారు. ఎదుటి వారిపైన మంచి పాజిటివ్ నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈ యొక్క పూర్వాషాఢ వాళ్ళు కాకపోతే ఇతరుల అభిప్రాయాలను తీసుకున్న విషయంలో తక్కువగా పనిలో తీసుకుంటూ ఉంటారు. సో తాము అనుకున్నది తాము చేసే చేస్తే కరెక్ట్ అనుకుంటారు. ఇది కాస్త బలహీనతగా భావించాలి. మరి ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం కూడా ఉంటుంది కదా ధనురాశిలో. మరి వారి గురించి ఏంటంటే వారి బలాలు పాజిటివ్ ఏంటంటే ధర్మబద్ధంగా ఉంటారు. వీళ్ళు ఎక్కువగా కూడా డిగ్నిఫైడ్గా ఉంటారు, హుందాగా వ్యవహరిస్తారు, గంభీరంగా వ్యవహరిస్తారు. కాకపోతే వీరికి ఉన్న బలహీనత ఏంటంటే సరదాగా హాస్యం తక్కువ, కాస్త సీరియస్నెస్ ఎక్కువగా ఉంటారు. ఇంకొక నెగిటివ్ ఏంటంటే తాము కరెక్ట్ అన్నింటిలో తామే కరెక్ట్ ఏమో అనుకుంటారు. వృత్తి ఉద్యోగం చూసుకున్నట్లయితే పదకొండవ స్థానాధిపతి ఆరవ స్థానాధిపతి శుక్రుడే అండి. సేవ అంటే మీరు చేస్తున్న పని ప్రాంతంలో ఒక శుభ్రతను ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో చూడాలనుకుంటారు. అదేవిధంగా వీరు చేసే పని ప్రాంతంలో స్త్రీల నుండి కూడా సపోర్ట్ దొరుకుతుంది. వీరికి మరియు వృద్ధాప్యంలో ఎలా ఉంటారు? ఈ యొక్క ధనుర్రాశి వారు అంటే ముఖ్యంగా ఏంటంటే వీరు ఆధ్యాత్మిక పెంచుకుంటూ పోతారు, ఇతరులను పోల్చుకోరు, వీరి పంతాలలో వీరు ముందుకు వెళుతూ ఉంటారు. అదేవిధంగా వీరి లక్ష్యాలను వీరు కుటుంబం, ఆధ్యాత్మికం మీదనే దృష్టి పెడుతూ ఉంటారు. వీళ్ళు వచ్చిన పర్పస్ ఏంటి, ఏం చేసుకుంటూ పోవాలి అలా అనుకుంటూ ఉంటారు. ఎప్పుడూ ఖాళీగా ఉండరు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. వయసు పెరిగినా సరే ఈ యొక్క ధనుర్రాశి వారు అస్సలు ధనురాశిలోనే మీరు ఎందుకు జన్మించారు అంటే గనక ముఖ్యంగా గురుడు ధర్మానికి కారకుడు. సహజ తొమ్మిదవ స్థానం మీరు ధర్మాన్ని ఆచరించడం కోసం, ఇతరులకు మార్గదర్శకత్వం ఇవ్వడం కోసమే వారు ఈ జన్మలో ఈ రాశిలో జన్మించారు. మరి రెండవది చూస్తే గత జన్మలో బాగా సాధన చేసి ఉంటారు. ఆ సాధనతో జ్ఞానాన్ని ఈ జన్మలో విస్తరించడానికి, ఇతరులకు పంచడం కోసమే వారు పుడతారు. అది మనం డైరెక్ట్గా తెలియకపోయినా ఏదైనా సమస్య వచ్చినప్పుడు వీరి సలహాలు అడుగుతూ ఉంటే గనక వాడి జ్ఞానాల రూపంలో మనకు అందిస్తూ ఉంటారు. మూడవ పాయింట్ అంటే తొమ్మిదవ స్థానాధిపతి రవి. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునేందుకు కూడా వారు ఈ జన్మలో ఈ యొక్క ధనుసు రాశిలో జన్మం పొందడం జరుగుతుంది. నాలుగో పాయింట్ ఏంటంటే ఇతరులకు జ్ఞాన బోధన, ఆత్మ బోధన చేయడం కోసం, ప్రవచనాలు ఇవ్వడం కోసం, మోటివేట్ చేయడం కోసం కూడా ఈ రాశిలో పుడతారు. మరి ఐదవ రాశి ఏంటంటే విస్తరణ జ్ఞానం విస్తరణ కోసం ఈ జన్మలోకి వచ్చారు. సో ఆ జ్ఞానాన్ని విస్తరించి వారు వెళ్ళడం జరుగుతుంది. సో ఇంత గురుడు ధర్మాన్ని కారకుడు కాబట్టి సో ధర్మబద్ధంగా ఉండడం కోసం, ధర్మబద్ధంగా నివసించడం కోసం గత జన్మలో గనుక గరుడ బలహీనంగా ఉండి, అంటే ఆ ధర్మబద్ధంగా లేకపోయి ఉండి ఉంటే ఈ జన్మలో ధర్మబద్ధంగా నివసించడం కోసమే వారు ఈ జన్మలో మనకు పుట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ధనుసు రాశి వారి వైవాహిక జీవితం విషయానికి వస్తే సప్తమ స్థానాధిపతి బుధుడు అవుతారు. వీరి యొక్క రాశి అధిపతి గురువు. వీరికి జీవిత భాగస్వామి వయసులో కాస్త తక్కువగా తక్కువ వయస్సు ఉన్న వారిగా కనబడుతూ ఉంటారు. యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, మంచి సంభాషణ నైపుణ్యత కలిగి ఉంటారు. మీ యొక్క జీవితాన్ని జీవిత భాగస్వామి కమ్యూనికేషన్ స్కిల్స్ కలిగి ఉంటారు. మీరు జ్ఞానవంతులుగా తక్కువగా మాట్లాడితే మీకంటే మీ జీవిత భాగస్వామి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. మీ యొక్క జీవిత భాగస్వామి రాశి అధిపతి బుధుడు దిశభావ రాశి కూడా కాబట్టి చంచల స్వభావం కలిగి ఉంటారు. ఏదైనా నిర్ణయాలు తీసుకునే విషయంలో ఎంత తెలివితేటలు ఉన్నా కూడాను కొన్నిసార్లు తడపాటు పడే అవకాశం కూడా కలిగి ఉంటారు. మరి వీరికి సేవాభావం మీద కూడా ఆసక్తి కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అధిపతి కుజుడు, కేతు బలవంతుడు కావడం వల్ల కాస్త నిద్ర తక్కువగా ఉండవడం కావచ్చు. అదేవిధంగా జనరల్గా కేతువు బలవంతుడిగా ఉన్నప్పుడు జ్ఞాన సముపార్జన, మోక్షం ఇట్లాంటి విషయాల యందు డెప్త్ విషయాలు ఎందుకు కూడా మీకు బాగా ఆసక్తి ఉంటుంది. పరిజ్ఞానం కూడా అధికంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. సడన్ గా జరిగే విషయాలు వీరికి మంచిగా కానీ చెడుగా కానీ అప్పుడప్పుడు జరుగుతూ వస్తూ పోతూ ఉంటాయి. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడం, డబ్బులు ఉంచుకోవడం, ముఖ్యమైనటువంటి వ్యాపారాలు భాగస్వామిని ఎంచుకోవడం, అగ్రిమెంట్ చేయడం ఇట్లాంటివి మాత్రం చేయకండి. ధనుసు రాశి వారికి ఏ వారాలు బాగుంటాయి అంటే కనుక ముఖ్యంగా ఆదివారం బాగుంటుంది, గురువారం బాగుంటుంది, అద్భుతంగా పని చేస్తాయి. వీరికి రంగుల విషయంలోకి ఏంటంటే ఆ టమోటా అంటే రెడ్ ఎల్లో గోల్డ్ ఉంటుంది కదా, రెడ్ ఎల్లో గోల్డ్ పింక్ ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. మరి వీరికి ఏంటంటే ముఖ్యంగా సంతాన సంబంధమైన విషయాల్లో చూస్తే మొదటి సంతానానికి అధిపతి కుజుడే. మొదటి సంతానంలో ఏదైనా కావచ్చు, చిన్న చిన్న సంతానం కలిగే సమయంలోనే చిన్నపాటి ఇబ్బందులు ఏవైనా ఉండొచ్చు. అలాగే అందరికీ అలా ఉండాలని లేదు. మళ్ళీ మీ యొక్క జాతకం లగ్నం కూడా చూసుకోండి. చిన్నపాటి సమస్యలతో కాస్త లేట్ అయి ఉంటే అయి ఉండొచ్చు. అలాగే డెవలప్మెంట్ పరంగా చూస్తే సంతానం మంచి అద్భుతమైన వృద్ధిలోకి అయితే వస్తారు. మంచి అభివృద్ధి అన్నది ఉంటుంది. టెక్నికల్గా కూడా బాగా రాణించగలుగుతారని చెప్పి ఇక్కడ ఉండొచ్చు. కానీ వీరి పొదుపు విషయంలో చూస్తే తృతీయాత్మ శని అయ్యారు కాబట్టి తృతీయాత్మ శని మెల్లమెల్లగా మెల్లమెల్లగా జీవితంలో వృద్ధి అనేది సాధించుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. సో మొత్తంగా చూస్తే ఏంటంటే ధనుర్రాశి అనేది ఒక అద్భుతమైన రాశి. వీరికి ఏంటంటే మనసుకు ఆహ్లాదం కలిగించే విషయాలు, మూడీగా ఏదైనా అప్సెట్ అయ్యి కొన్ని విషయాల్లో బాధపడుతూ ఉన్నప్పుడు ఏంటంటే వీరు ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు. సో కొండలు, గుట్టలు, నదులు, సముద్రాలు ఇట్లాంటివి చూసినప్పుడు ఏంటంటే మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు ముఖ్యంగా ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది అన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, శివారాధన, ప్రతిరోజు సూర్యారాధనలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని పండితులు సూచిస్తున్నారు. తొమ్మిదవ స్థానాధిపతి రవి కాబట్టి సో సూర్యారాధన చేయండి. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం, గురువుల యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం, ఏదైనా ముఖ్యమైన కార్యానికి వెళ్ళేటప్పుడు సో మంచి అనుకూలత ఫలితం ఇస్తుంది. చూసారు కదండి వీడియో. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.